నమస్తే, ప్రస్తుతం మనం దోమలగూడలోని హైదరాబాద్ స్టడీ సర్కిల్ వద్దాం. సో ఏదైతే గవర్నమెంట్ నిన్న సో గ్రూప్ 1 సంబంధించిన ఫలితాలు కూడా విడుదల చేసిన నేపథ్యం మన అందరికీ తెలుసు. సో అయితే ఆ ఫలితాల్లో కొంచెం చాలా వరకు అవకతవకలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది నిరుద్యోగులు చెప్తా ఉన్న పరిస్థితి. సో మాట్లాడదాం అసలు దీనిపైన అవకతవకలు ఏమైంది, ఎందుకంటే ప్రభుత్వం చాలా క్లియర్గా 10 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్, సో దాన్ని క్లియర్గా ఇచ్చినాం. అండ్ గ్రూప్ 1 10 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ కండక్ట్ చేసిన ఏ ప్రాబ్లం లేకుండా రిజల్ట్ కూడా అదే విధంగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్న పరిస్థితి. సో దీంట్లో ఏమో కొంతమందికి అవకతవకలు జరిగినాయని చెప్పేసి కూడా కొంతమంది చెప్తా ఉన్న పరిస్థితి. సో మాట్లాడదాం, మనతో పాటు మాట్లాడడానికి దీనిపైన సో నిరుద్యోగ విద్యార్థి నాయకుడు జనార్దన్ ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, నిన్న ప్రభుత్వం సో చాలా అట్టహాసంగా చాలా సందర్భాలు చెప్పింది గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రాపర్గా చేసింది మేము అని చెప్పి రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏం చెప్తారా?
మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చేసిందంటే ఫస్ట్ నుంచి కూడా తెలుగు అభ్యర్థుల పైన చాలా వివక్షత అనేది ఉంది. తెలుగు అభ్యర్థుల పైన ఈ వివక్షత ఎట్లా ఉందంటే రెండు రకాలుగా ఉంది. ఒకటి, యూపీఎస్సి రెండు క్వాలిఫైయింగ్ పేపర్లు పెడుతుంది, ఒకటి ఇంగ్లీషు, రీజనల్ లాంగ్వేజ్. ఇక్కడ ఉన్నటువంటి public service commission English qualifying paper పెట్టింది, తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టలేదు. ఇప్పుడున్నటువంటి అభ్యర్థులు చాలా మంది ఇవాళ ఏదైతే టాప్ మార్క్స్ అనుకుంటున్నారో 500 వరకు వచ్చినాయి. తర్వాత వచ్చే మార్కులకు చాలా వేరియేషన్స్ అనేది ఉంది. టాప్ మార్క్ నెక్స్ట్ వచ్చిన మార్కులకు చాలా వేరియేషన్స్ ఉంది. ఆ టాప్ మార్కులు ఉన్న వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉన్న వాళ్ళు. ఇవాళ వాళ్ళకందరికీ ఈనాడు పేపర్ ఇస్తే వాడు ఈనాడు పేపరు ఒక 4 గంటలు చదవగలిగేటటువంటి సమయం వానికి. ఇవాళ తెలుగు మీడియం వానికి హిందూ పేపర్కి ఒక 4 గంటలు ఎట్లా పడుతుందో వానికి ఈనాడు పేపర్ అట్లా చదివేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వీడు తెలుగు ఏదేదో ఒకటి అనుకోవడము, ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో చదవడము, అక్కడ తెలుగు లేకుండా ఉండడము, దాని తర్వాత ఇంటర్మీడియట్లో సంస్కృతి చదవడము, వీటన్నిటి వల్ల వాళ్ళకి తెలుగును ఒక నామినల్ సబ్జెక్ట్గా చదువుకొని ఏదో క్వాలిఫైయింగ్ లెక్క అనేది ఉంది. సీరియస్గా వీళ్ళకి తెలుగు ఇస్తే తెలుగు క్వాలిఫై కారు, అలాంటి అభ్యర్థులు వచ్చారు. దానివల్ల తెలుగు అభ్యర్థులు ఒక నష్టం జరిగింది. ఇంకొకటి, తెలుగు మీడియం అభ్యర్థులకు అనేటటువంటి వాళ్ళకు అందరికీ చాలా సీనియర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యమ చరిత్ర పాఠాలు బోధించేటటువంటి వాళ్ళు, మిగతా ఎకానమీ పాఠాలు బోధించేటటువంటి వాళ్ళు, వీళ్ళకు అభ్యర్థులు కూడా వీళ్ళ స్టూడెంట్స్కి మంచి మార్కులు వచ్చినాయి, వీళ్ళకి రాలేదు. వీళ్ళు పాఠాలు చెప్పుకుంటూ ఊరుకున్నారంటే ఆ టైంలో వీళ్ళు కూడా ఎగ్జామ్స్ రాసిరు, అన్నీ ఉన్నాయి. మరీ వేరియేషన్స్ ఎంత అంటే ఒకళ్ళ వీళ్ళ స్టూడెంట్స్కి 70 వస్తే వీళ్ళకి 40 మార్కులు రావడము, అంత దారుణమైనటువంటి వేరియేషన్స్. అంటే తెలుగు అభ్యర్థులకు చాలా తక్కువ, తెలుగు మీడియం రాసిన వాళ్ళకి తక్కువ వచ్చినాయి, ఇంగ్లీష్ మీడియం రాసిన వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి. మెయిన్ ఇది మీడియం వేరియేషన్. ఆ మీడియం వేరియేషన్ ఫస్ట్ వీళ్ళు ఎక్కడ చూపించారు అంటే ఫస్ట్ అంశము ప్రిలిమ్స్లోనే చూపించారు. ప్రిలిమ్స్లో వాళ్ళకి ప్రామాణిక పుస్తకాలు చూపించినప్పుడు తెలుగు ప్రామాణికం కాదనేటటువంటి చెప్పారు కోర్టుకు. అప్పుడు మేము కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా తెలుగు ఎట్లా ప్రామాణికం కాదు అని చెప్పేసి మేము అక్కడ వాళ్ళకి వెళ్ళి గోడలకు కూడా ఇట్లా పోస్టర్లు కూడా అంటించినాం.
అవును.
తెలుగు ప్రామాణికం కాదంటారు, తెలుగు మీడియం పుస్తకాలను కొనొద్దు అని. ఇలా తెలుగులో ప్రిలిమ్స్కు తెలుగు ప్రామాణికం కాదు, మెయిన్స్లో ఒకళ్ళు తెలుగులో రాసిన మార్కులు తక్కువ వేసారు, అదొక వివక్ష Telugu medium వాళ్ళకు.
Okay
ప్లస్ తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టకపోవడం, యూపీఎస్సీ రీజనల్ పేపర్ పెట్టిన ఇక్కడ పెట్టకపోవడం, అది రెండో వివక్ష. ఇవి తెలుగు అభ్యర్థులను తొక్కడము, ఉన్నత వర్గాలకు వీళ్ళకు అందరినీ తీసుకొని పోయి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేయడము, కింది కులాలలో కూడా బాగా ఉన్నోనికి ఎలైట్ ఫ్యామిలీలలో ఉన్నోనికి పట్టం కట్టడం అనేటువంటి జరిగింది.
okay okay
తర్వాత ఇంకోటి పేపర్ ఎవాల్యుయేషన్లో తప్పులు. ఎట్లా అంటే వీళ్ళు డిసెంబర్ 9 మన సోనియా గాంధీ గారి బర్త్డే, సోనియమ్మ బర్త్డే రోజు మేము గ్రూప్ 1 ఉద్యోగాలు ఇవ్వాలని ఈయన రేవంత్ రెడ్డి గారు చాలా శతవిధాల ప్రయత్నం చేసిండు.
okay
కొంతమంది యూట్యూబ్లలోకి వచ్చి డిసెంబర్ 9కే రిజల్ట్స్ జిఆర్ఎల్ పెడుతుర్రు, అది పెడుతుర్రు, ఇది పెడుతుర్రు అని చేసిర్రు. వాళ్ళు అది టార్గెట్ పెట్టుకొని పని చేసిర్రు. కానీ తర్వాత ఏం జరిగిందంటే ఇవ్వలేకపోయారు, కొన్ని కోర్టు కేసులు అవి ఇవి ఉండడం వల్ల. ఆ వేగంతో వీళ్ళు అక్టోబర్లో ఎగ్జామ్స్ అయిపోవడము, ఫస్ట్ వీక్ నవంబర్ ఫస్ట్ వీక్లో అక్టోబర్ ఎండింగ్కి అయిపోవడము, వీళ్ళు మళ్ళీ నవంబరు డిసెంబర్ 1 మంత్లో ఇన్ని పేపర్లు దిద్దడం, ఇవన్నీ చేయడం వల్ల ఏం జరిగిందంటే కరెక్షన్ అప్పటికి చేసి వదిలిపెట్టేసిర్రు. దాంట్లో లోపం ఏం జరిగిందంటే ఫస్ట్ ఇక్కడ ప్రొఫెసర్లు లేరు. నేను ఫస్ట్ రోజు నుంచే చెప్పిన, ప్రొఫెసర్స్ లేరు. డిగ్రీ వాళ్ళకి ఇచ్చి డిగ్రీ డిఎల్స్కి ఇచ్చిర్రు, జేఎల్స్కి ఇచ్చిర్రు. వాళ్ళకు ఒకటి ఏంటంటే ఏ విధంగా అంటే ఒక ఇంటర్మీడియట్కు 10th blue print ఇచ్చినట్టు ఇచ్చిర్రు. ఇది ఆఫీసర్ అయ్యే ఎగ్జామ్స్కు బ్లూ ప్రింట్ పనికిరాదు. ఈ ఎగ్జామ్ అంటేనే ఏంటంటే రిలేటివ్గా పర్ఫార్మెన్స్ చేయడం. నువ్వు ఒక సమస్యను ఒక విధంగా ఆలోచిస్తే ఇంకొకటి ఒక సమస్యను ఒక విధంగా ఆలోచించడం. ఇది సమాజం పట్ల స్పందించే విధానం, సమస్యను స్పందించి పరిష్కరించే విధానం కావాలి. సమాజానికి వానికి ఒక ఎంపతి కావాలి. సమాజంలో ఉన్న రుగ్మతలను అర్థం చేసుకోగలగాలి ఉండాలి. సమాజంలో ఉన్నటువంటి వివక్షలను అర్థం చేసుకోగలగాలి ఉండాలి. ఈ వివక్షలకు ఆర్థిక సమస్యలేంది, వీటి అన్నిటినీ అర్థం చేసుకొని రాజకీయ కోణంలో, సామాజిక కోణంలో, ఆర్థిక కోణంలో అన్నిటిని అర్థం చేసుకొని తనకున్నటువంటి ఎమోషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకొని ఒక అభ్యర్థి పరిపూర్ణంగా ఆలోచించి ఒక ఆఫీసర్గా తన వృత్తిని నెరవేర్చవలసిన బాధ్యత ఇది. కానీ ఇక్కడ ఏదో బ్లూ ప్రింట్ని బట్టి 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 చేసేటటువంటి కాదు. ఈ విధంగా వీళ్ళు లెక్చరర్స్కు డిఎల్కు జేఎల్స్కి ఇచ్చి పేపర్లు దిద్దేయడం వల్ల ఈరోజు ఇలాంటి ఆన్సర్స్ వచ్చినాయి, ఇలాంటి రిజల్ట్స్ వచ్చినాయి. కాబట్టి మేమేమంటున్నాం, ఇక్కడ వీళ్ళు రీవాల్యుయేషన్ అనేటటువంటిది ఇచ్చిర్రు, రికౌంటింగ్ ఇచ్చిండ్రు, రివాల్యుయేషన్ ఇవ్వలేదు. రికౌంటింగ్ ఇవ్వాలని కూడా ఇవాళ అభ్యర్థులపై ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు. ఖచ్చితంగా వాల్యుయేషన్లో తప్పు ఉంది, ఈ వాల్యుయేషన్ వీళ్ళు కరెక్ట్ చేసుకోవాలి.
okay
ఇంకొకటి ఈ మెయిన్స్లో ఏం జరిగిందంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్ అనేది పెట్టారు మెయిన్స్ ప్రతి పేపర్కు. ఆ క్వాలిఫైయింగ్ మార్క్ అనేది అన్ని కలిపి ఒక 60% వస్తే కానీ వాడు మెయిన్స్ క్వాలిఫై అయినట్టు.
60 మార్క్స్ రాలేదు, 60% 360 అట్లా రాలేదనుకో క్వాలిఫైయింగ్ మార్కు, వీడి పోస్టులన్నీ వేకెంట్గా మిగిలిపోతాయి. ఆ వేకెన్సీ అవుతున్నాయని చెప్పేసి కూడా వీళ్ళు మళ్ళా ఆఫీసర్స్ ఏం చెప్పారంటే పేపర్ కరెక్షన్ వాళ్ళకు ఒక్కొక్కరికి 2 మార్కులు ఎక్కువ వేయరని చెప్పారంట క్వశ్చన్కు. అట్లా దానివల్ల అవకతవకలు చాలా జరిగినాయి. వేరే
మరి ఇవన్నీ కూడా మన ఢిల్లీ రావంటే టీజీపీఎస్సీ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారా మీరు? అంటే నిన్నే రిజల్ట్ వచ్చింది కాబట్టి సో దీని గురించి
తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఈడ ఇంకొక అంశం ఏంటంటే ఈడ కొద్దిగా మార్కులు వచ్చిన వాళ్ళు రానోళ్ళతోటి వీళ్ళు కావాలని చేస్తారు, రాజకీయ కోణం ఇవన్నీ చేస్తారు. ఈ చేసేటోళ్ళకి ఒకటే చెప్తున్నాం, అరే భయ్ నీ ఉద్యోగం వస్తే వాడు గుంజుకోవట్లే, రానోనికి నువ్వు రాలేదని మేము అనట్లే. ఇక్కడ ఒక వ్యవస్థ చేసిన తప్పును అడుగుతున్నాం, తప్పును క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి దీంట్లో అందరూ కూడా ఒక విచక్షణతోటి సంయమనంతో మీరు ఓపిక పట్టాలి. కానీ పంతాలకు పోవడము, పగలు ప్రతీకారాలు పెంచుకోవడము, మీరు యూట్యూబ్లలో దాంట్లోకి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. ఒక అథెంటిసిటీ తోటి మాట్లాడాలి. మీరు ఈ రోజు ఇది మాట్లాడలేని వాళ్ళు రేపు ఆఫీసర్గా మీరు ఏం చేయగలుగుతారని నేను ప్రశ్నిస్తున్న వీళ్ళను.
అంటే నిన్న రిజల్ట్ వచ్చింది క్వాలిఫై అయిన వాళ్ళు.
అవును, ఇంకొకటి ఏంటంటే ఈ ప్రభుత్వానికి ఒక్కటే చెప్తున్నాం, ఈ దగులుభాష ప్రభుత్వం ఇది 2022లో నోటిఫికేషన్ ఇచ్చింది, 10 ఏళ్ల సంది బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేదని నీ కాంగ్రెస్ అని పట్టం కడితే ఈ దౌలుబాజీ వ్యవస్థలో ఈ కాంగ్రెస్ దున్నపోతులు వీళ్ళు ఏం చేసిరా అంటే 2022 నోటిఫికేషన్ ఎవరు రద్దు చేయమని చెప్పిండు? ఇలా రద్దు చేస్తే 2022లో వాడు బీటెక్ థర్డ్ ఇయర్ ఉన్నాడు, 2023లో బీటెక్ అయిపోయినాడు, వాడు ఈ రోజు వచ్చి ఎగ్జామ్ రాసిండు. ఇక తెలంగాణ గురించి కొట్లాడినాడు, నీ ఎగ్జామ్ నీ కాంగ్రెస్ అధికారం రావాలని కొట్లాడినాడు, బీఆర్ఎస్ గురించి కొట్లాడి కేసులు పెట్టుకున్నాడు. వీడందరేమో పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంటే అప్పుడే బీటెక్ అయిపోయినాడు, అప్పుడే సివిల్స్ ప్రిపేర్ అయినాడు, బాగా ఉన్నతమైన కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాడు. వీళ్ళందరికీ ఇవాళ సర్వీసులు వచ్చినాయి. ఇవాళ చూడండి సర్వీసులు వచ్చిన వాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు.
అవును,
వాళ్ళందరూ ఎంత కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇవాళ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన యాపిల్ పండు ఉన్నట్టున్న వాళ్ళు. వాళ్ళందరూ ఏడ ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు. ఏం చేయాలనుకుంటున్నది ఈ ప్రభుత్వం?
అయితే ఏం చెప్పాలంటే మీరు టీజీపీఎస్కి కొంచెం
ఈ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసిందే పెద్ద దగులు భాష వ్యవస్థ.
ఓకే.
వీళ్ళు ఒక విచక్షణ లేకుండా రద్దు చేసిర్రు. ఎందుకు రద్దు చేసిర్రు? ఇవాళ మే టాప్ మార్కులు అన్న వాళ్ళు ఎక్కువ రెడ్డిలే ఉన్నారు. ఇవాళ నువ్వు జిఆర్ఎల్ అనేది మొత్తం ఎందుకు పీడిఎఫ్ పెట్టలేదు? ఒకందొకందు కొట్టుకుంటూనే వచ్చేటట్టు ఎందుకు ఓపెన్ అయ్యేటట్టు పెట్టినావు? 23లో నోటిఫికేషన్ అనేది రీనోటిఫికేషన్ ఇవ్వడమే పెద్ద తప్పు. 24లో 23లో పాస్ అవుట్ అయిన వచ్చింది. 22 నోటిఫికేషన్ రద్దు చేయొద్దని కొట్లాడితే వీళ్ళు ఇట్లనే చేసిర్రు. ఇవాళ సవాల్ ఇస్తున్నాం, ఇవాళ బీజేపీ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా, ఇవాళ కాంగ్రెస్ వాడు తప్పు చేస్తే బీఆర్ఎస్ వాడు బీజేపీ వాడు ఇలా పక్షాన్ని ఉండట్లేరు. ఇలా బీజేపీ లీగల్ సెల్ చెప్పుద్దంట పొలిటికల్ లీడర్లకు 29 జీవో వల్ల పెద్ద ఏం లేదు, అది పెద్ద జీవో కాదని. ఎందుకే ఆయన లీగల్ సెల్లులు ఉన్నాయన వాళ్ళు? రఘునందన్ రావు ఒక రావు, ఇలా ఆయన చెప్తాడా 29 జీవోలో మేము నష్టపోతున్నాం, మీరు మీడియా ముంగడికి కొంచెం లెస మాట్లాడతారు, మాకు రావా మాటలు, మీ లెక్క మేము మాట్లాడలేవా, నాన్ స్టాప్గా మాట్లాడతాం, మాకు కూడా మాటలు వచ్చు, మీరు వకీల్ సాబులు మీరైతే మాట్లాడతారో మేము మాట్లాడతాం. దా నువ్వు క్రిమినల్ లా కాదు నువ్వు చేసింది, కాన్స్టిట్యూషనల్ లా ఇంటర్ప్రిట్ చేద్దాం. దా 29 జీవో ఏ విధంగా న్యాయబద్ధం అవుతుంది, అది కొట్లాడితే నీ పార్టీకి ఏ విధంగా ఎందుకు బెనిఫిట్ రాదో రా మాట్లాడదాం. వీళ్ళు ఇట్లా చెప్పి బీజేపీని రాకుండా చేసిర్రు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు కూడా దీన్ని పట్టించుకోకుండా ఉన్నారు. ఆయన కేటీఆర్ గారు కూడా అన్నాడు, నేను దీన్ని ఎక్కడికైనా తీసుకొని పోతా, ఎక్కడికైనా తీసుకొని పోతా, నేను ఇండియాలో ఉన్నటువంటి క్రీమ్ అడ్వకేట్లను, టాప్ మోస్ట్ అడ్వకేట్లను ఎంగేజ్ చేస్తున్నారు. ఎందుకు రాలేదు? ఇలా కవితమ్మ ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేరు? ఇవాళ ఏమన్నా నీ కాన్స్టిట్యూషన్ మీద చెప్పిర్రా, నీకు లేట్ మీద చెప్పిర్రు, మరి ఎందుకు ఇంతవరకు ఇంకా వీళ్ళు పోరాడలేదు? ఏమన్నా అంటే అయిపోయింది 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 అయిపోయింది. మేము చెప్తున్నాం నాయకులారా, మీకన్నా ఎక్కువ మాకు రాజకీయ పరిజ్ఞానం ఉంది. మీరు అనుకుంటున్నారు డబ్బులతో రాజకీయం చేయొచ్చు లాస్ట్ మూమెంట్లని. ఒక ఇంట్లోకి వెళ్ళి 3 ప్రెషర్ గ్రూపులు వస్తాయి. ఒకరు రైతుగా ఈ తెలంగాణలో పుట్టినటువంటి వాడు ప్రతి ఒక్కడు రైతుగానే ఉంటాడు. ఎట్టంటే వాడు అయితే సొంత పొలం అన్న చేసుకుంటాడు, లేదంటే రైతు కూలీగా నన్ను ఉంటాడు, రైతు అనుబంధ ఫ్యాక్టరీలో ఉన్న పనిచేస్తాడు. రైతుకు నువ్వు సరైన కాలంలో కనుక ప్రోత్సాహకాలు ఇవ్వకుంటే అదొక ప్రెషర్ గ్రూప్ వస్తుంది. రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఇవ్వలేదనుకో రైతుకు మేలు జరగదు. మేలు జరగకుండా పంట చక్కగా ఉండదు. చక్కగా పోతే రైతు కూలి దెబ్బతింటాడు, రైస్ మిల్లులు దెబ్బతింటాయి. ఆ విధంగా రైతుకు నుంచి వచ్చేటటువంటి ఒక ప్రెషర్ గ్రూప్ ఇంట్లో, తర్వాత వాళ్ళ ఇంట్లో ముసలోళ్ళకు పింఛన్ ఇవ్వకుండా నాకు పింఛన్ ఇవ్వలేదని ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేటటువంటి ఒక యాంటీ ఇన్కంబెన్సీ, అదొక ప్రెషర్ గ్రూపు. నెక్స్ట్ వచ్చేటటువంటి ఇంట్లోకి వెళ్ళి వచ్చేటువంటి ఇంకొక ప్రెషర్ గ్రూప్ యాంటీ ఇన్కంబెన్సీ ఏంటంటే నిరుద్యోగుడు. వాని ఇంట్లో నీకు ఈ రెండు చక్కగా ఉన్నా వాని కొడుకు ఉద్యోగం ఇవ్వలేదంటో అది పెద్ద యాంటీ ఇన్కంబెన్సీ. ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఇంట్లో ఉన్నటువంటి రెండు ప్రెషర్ గ్రూప్లను, రైతుకు వచ్చేటువంటి ప్రెషర్ గ్రూప్ను, పింఛన్ ఇవ్వలేదని వచ్చే ప్రెషర్ గ్రూప్లను రెండింటిని కూడా ఏకం చేసి ఈ రెండింటితోటి నీ ఓటును కన్సాలిడేట్ చేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటును ప్రతిపక్షం వైపు మలపగలిగేటటువంటి వాటి నిరుద్యోగి. ఆ విధంగా మేము కన్సాలిడేట్ చేసినాం. ఆ విధంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చకుండా చేసి ఈ రోజు కాంగ్రెస్ గెలిపించగలిగినాం. మీరు అనుకుంటుండొచ్చు ఈ రోజు మహిళలకు స్కూటీ ఇవ్వలేదు, వీళ్లకు ల్యాప్టాప్లు ఇవ్వలేదు, రైతులకు రుణమాఫీ చేయలేదు, వీటి వల్లనే మేము ఈరోజు వీటిని తీసుకొని పోయి జనాలలోకి తీసుకొని పోయి మేము గెలుస్తామని మీరు అనుకుంటుండొచ్చు. కానీ మాకు ఈ నిరుద్యోగులతోటి ఏం లేదు అది ఇది అనుకుంటున్నారు. కానీ మీరు ఎన్ని పిల్లి గంతలు వేసినా కింద మిమ్మల్ని కింద ఏది చేయబోయినా కానీ నిరుద్యోగుల్ని మీరు పట్టించుకోలేదనుకో, అది ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఇంకెవరైనా కానీ మీకు మాత్రం మీరు అనుకున్నట్టు రేపు రాజకీయం ఉండదు. ఇవాళ 6 నెలల్లోనే నిరుద్యోగులు ప్రభుత్వ వ్యతిరేకతను తీసుకొని వస్తే ఇవాళ ప్రతిపక్షాలన్నీ కూడా ప్రభుత్వం మీద అప్పుడే వ్యతిరేకత వచ్చినాయి. మేము అధికార పక్షంలోకి పోతాం, మాకు బంగారు పళ్ళెంలో తాంబూలాలను తీసుకొచ్చి ఇచ్చినట్టు మాకు అధికార తాంబూలాన్ని తీసుకొచ్చి వచ్చి ఇస్తారు, ఇక మాకు అవసరం లేదు ఈ నిరుద్యోగులతోటి, ఈ పోరాటాలతోటి అవసరం లేదు, ఇక మేము చేసుకుంటాం, కాంగ్రెస్ గద్దె దింపుకుంటాం అనుకుంటున్నారు కదా. మరి మీరు 6 నెలలు మీరు ఏం చేసిర్రు?
ఏం చేసిర్రు మీరు? అందుకనే చెప్తున్నా, ఇప్పటికైనా నిరుద్యోగుల పక్షాన ఉండండి. నిరుద్యోగులతో ఎవరన్నా లేడనుకో మీరు అనుకున్నాయని తలకిందులు అయితే అని చెప్తున్నాం. ఖచ్చితంగా అంజిరెడ్డి గారు మీరు ఎమ్మెల్సీకి గెలిచిరుగా, అశోక్ నగర్కు రావాలి, నిరుద్యోగుల సమస్యలు తెలుసుకోవాలి. మీరు ఇక్కడి నుంచే అసెంబ్లీకి పోయి మీరు ప్రమాణ స్వీకారం చేయాలని చెప్తున్నాం. గ్రూప్ 1లో 3 అవకతవకలు జరిగినాయి. తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం చేసిర్రు, పేపర్ కలెక్షన్లో అవకతవకలు జరిగినాయి. తెలుగు మీడియం పేపర్ అనేటటువంటి క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టకపోవడం అనేది చాలా దుర్మార్గం. రీవాల్యుయేషన్ కాదు, రీకరెక్షన్ పెట్టాలని అడుగుతున్నా. వీటిపైన ప్రతిపక్షాలు కనుక స్పందించకపోతే మాత్రం ఖబర్దార్ ప్రతిపక్ష నాయకులారా, కాంగ్రెస్ వాళ్ళను ఎంత దూరంగా చూసినా నిరుద్యోగులం, ప్రతిపక్ష పార్టీలను కూడా అంతే దూరంగా చూస్తాం. మాకు కాంగ్రెస్ అంత దూరమా, బీజేపీ అంత దూరం, బీజేపీ అంత దూరమా, బీఆర్ఎస్ కూడా అంతే దూరం. మాకు ఒకటి ముద్దు కాడు, ఒకటి హేట్ కాదు.
Thank you. So విన్నర్గా ఇది ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. సో గ్రూప్ 1 ఎగ్జామ్లో ఏదైతే ఉందో సో అందులో చాలా అవకతవకలు జరిగాయి. 3 అవకతవకలు ప్రధానంగా చూసుకుంటే తెలుగు మీడియం పేపర్ సంబంధించి లేకుంటే రీకర్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. సో ఇటు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు లేకుంటే అధికార పక్ష పార్టీలు వీళ్ళు ఇప్పటికైనా సరే నిరుద్యోగుల పక్షాన ఉండాలని చెప్పేసి జనార్దన్ కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, Vahini TV, Hyderabad.